Heart blockage means హార్ట్కి 3 రక్త కణాలు ఉంటుంది. యూజువల్గా 2 ఉంటుంది. 2కి ఒక ఆర్టరీకి 2 బ్రాంచెస్ ఉంటుంది. So as per the normal language we say హార్ట్కి 3 రక్త కణాలు ఉన్నాయి. సో 3 రక్త కణాల్లో ఎప్పుడైనా బ్లాక్ ఉంటే, మీన్స్ సర్క్యులేషన్లో అద్దం పెడితే we call as దీనికి బ్లాక్ ఉన్నాయి. మీన్స్ నార్మల్గా ఫ్రీ ఫ్లో, దీనిలో అద్దం పెడితే ఆ పర్టికులర్ ఏరియాలో if you can see angiography చేసుకుంటే బ్లాక్ కనబడుతుంది. ఈ ఏరియాలో నార్మల్గా it should be 0% block, ఆయనకి 30%, 40%, 50% according to the diameter. Diameter ప్రకారం ఎంత ఏరియా కొవ్వు ద్వారా కవర్ అయింది, that we call as a block. So block is important component of heart attack. ఎప్పుడైనా పేషెంట్కి హార్ట్ అటాక్ ఉంటే యూజువల్గా ఆయనకి బ్లాక్ తయారవుతుంది. కొంతమందికి బ్లాక్ స్లోగా గ్రో అవుతుంది, then అప్పుడు మెల్లిగా మెల్లిగా పేషెంట్కి ఎంజైనా సిమ్టమ్ స్టార్ట్ అవుతుంది, అప్పుడు స్టేబుల్ ఎంజైనా స్టార్ట్ అవుతుంది. లెటర్ ఆన్ ఒకవేళ మీన్స్ బాగా ఎక్కువ ఉంటే రెస్టింగ్లో బి ఉండొచ్చు. ఆర్ ఒకవేళ రక్త కణాలు పూర్తిగా పోతే, పూర్తిగా బ్లాక్ ఉంటే ఆ టైంలో రెస్టింగ్ ఎంజైనా స్టార్ట్ అవుతుంది. హార్ట్ ఫెయిల్యూర్కి కొంచెం ట్రెడిషనల్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. పేషెంట్కి sugar, BP, cholesterol, physical inactivity, లేకపోతే జెనెటికల్ ప్రాబ్లం ఉంటే, there are some inflammatory condition ఉంటుంది, అది ఉంటే రావచ్చు. So these are the traditional risk factor. దీని తప్ప genetics is one of the important. Means కొంతమందికి under 50 males, under 60 females, means without any diabetes, hyper టెన్షన్కి heart attack వస్తే దీనికి సన్స్ డాటర్స్కి ఎక్కువ అవకాశం ఉంటుంది హార్ట్ అటాక్ రావడానికి. And no doubt life style, stress, sleep deprivation, ఇది one of the important component. ఇప్పుడు pollution means air pollution is one of the important component ఉంటుంది హార్ట్ అటాక్ రావడానికి. If you are taking too much junk food, cold drinks and all those things, they also invite health related problem, particularly of heart. హార్ట్కి బ్లాక్ మెల్లిగా మెల్లిగా తయారు ఉంటే patient will be having stable angina pectoris, what I was saying earlier. కి బ్లాక్ మెల్లిగా మెల్లిగా తయారు ఉంటే అప్పుడు particular activity will bring the symptoms. Means మీకు 200-300 మీటర్ వెళ్ళిన తర్వాత స్టార్ట్ అవుతుంది. Means there is a fixed block. So ఆ బ్లాక్ ఉంటే పేషెంట్కి గుండెలో, ఛాతీలో బరువు బరువు ఉంటుంది అండ్ పని చేస్తుంటే వస్తుంది, రెస్ట్ తీసుకుంటే పోతుంది. So that is called fixed blocks. But కొంతమందికి 3 రక్తనాళాల్లో లేకపోతే one of the branch of the coronary సర్క్యులేషన్కి పూర్తిగా బ్లాక్ ఉంటే అప్పుడు రెస్టింగ్లో స్టార్ట్ అవుతుంది and that will be severe chest pain. We call the resting angina. Both are having the same symptom. Angina at rest is the mark of heart attack. Angina coming on activity is the mark of stable angina pectoris, means గుండె లోపల బ్లాక్ ఉండొచ్చు. So these are two important symptom. కొంతమందికి what call ఆయాసం స్టార్ట్ అవుతుంది. మీన్స్ ఆయాసం రకాల సిమ్టమ్స్ ఉంటుంది.
నొప్పి కాకుండా. One is clinical diagnosis, means mostly the doctors will ask some complaint and they can anticipate ఈ ఆయనకి బ్లాక్ ఉండొచ్చు. మీన్స్ మీకు angina symptom, which call symptom of angina present ఉంటే పేషెంట్కి బ్లాక్ ఉండొచ్చు. సెకండ్ ఉన్నాయి టీఎంటీ, ట్రెడ్మిల్ టెస్ట్ చేసుకుంటే there are changes will happen. ఈసీజీలో కొంచెం చేంజెస్ అవుతుంది. ఆన్ that we diagnose the పేషెంట్కి సర్క్యులేషన్లో మీన్స్ బ్లాక్ ఉండొచ్చు. థర్డ్ ఉన్నాయి ఈకో కార్డియోగ్రఫీ చేసుకుంటే కానీ పర్టికులర్ ఏరియా సరిగా మూవ్ అవ్వట్లేదు, by that also we indirectly say the particular ఆర్టరీలో block ఉండొచ్చు, లేకపోతే పాత్లో ఎప్పుడైనా గుండెపోటు జరిగింది. Either of the things. Fourth and the most important, fourth and fifth test we call as a CT angio and angiography. So CT angiography and angiography are like a litmus paper test. ఉన్నాయి లేదు పూర్తిగా రూల్ చేయడానికి ఒకటే టెస్ట్ ఉన్నాయి, that is called CT angio or coronary angiography. Both the test are the same. We're going to ఇప్పుడు we are giving contrast పెట్టుకుని బ్లాక్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎంత ఉన్నాయి, ఎంత సివియర్గా ఉన్నాయి అన్నీ తెలుస్తుంది. And there is only one way rule in and rule out is angiography. మిగతా టెస్ట్లో ఇండైరెక్ట్ we can anticipate, తర్వాత యాంజియోగ్రఫీ సిటీ యాంజియో చేసుకుని కన్ఫర్మ్ అవ్వాలి. Even calcium scoring is not a mark. కొంతమందిలో ఇప్పుడు they are doing calcium scoring. Calcium scoring tell about the disease, block ఎంత ఉన్నాయి దానికోసం calcium scoring of coronary is not the right diagnostic tools. CT angio coronary and coronary angiography is the test which should be done to establish block ఉన్నాయి లేదు. బ్లాకేజ్కి we use two terms, obstructive and non obstructive. So యూజువల్గా 50% పైన ఉంటే we call as a obstructive block, means దీనిలో circulation is not perfect. Up to 50% we take that it is not very abnormal. యూజువల్గా దీనికి క్లోజ్ అబ్జర్వేషన్ అవ్వాలి ఆఫ్టర్ ఎంజియోగ్రఫీ. బట్ 70% పైన ఉంటే with symptoms, the word is that we call as significant, means this block is significant, need treatment by intervention. యూజువల్గా 70% తక్కువ ఉంటే no need of any interventions. This is usually medically manage. Medicine పెట్టుకుని దీనికి గ్రోత్కి రేట్ తగ్గాలి. 70% పైన ఉంటే పేషెంట్కి ఆన్గోయింగ్ చెస్ట్ పెయిన్ ఉంటే that time we have to open the vessel. So 70% is the what is called mark. పైన ఉంటే స్టెంటింగ్, తక్కువ ఉంటే మెడికల్ మేనేజ్మెంట్. కొంతమందిలో బార్డర్ లైన్ ఉంటే then we have to do IVUS study and other FFR to confirm. But the hard line is 70% is the mark. Above it there is no need of other test, just do the stenting if the patient is symptom ఉంటే.
పేషెంట్కి యూజువల్గా కొరోనరీకి బ్లాక్ ఉంటే the first line of treatment ఎవరైనా, if it is not emergency like heart attack, యూజువల్గా మెడిసిన్ పెట్టుకుని చూడాలి. పీరియడ్ 4 to 6 weeks వరకు చూడొచ్చు. పేషెంట్కి మందులు పెట్టిన తర్వాత నొప్పి పోతే we can say that medicine is more than enough. కొంతమందికి మెడిసిన్ పెట్టిన తర్వాత సిమ్టమ్ ప్రోగ్రెస్ ఉంటే, సిమ్టమ్స్లో రిడక్షన్ అవ్వట్లేదు, అలాగే ఉన్నాయి, అప్పుడు ఎంజియోగ్రఫీ చేసుకుని స్టెంటింగ్ లేకపోతే బైపాస్ చేసుకుంటే that is the best thing to relieve the patient from the block. Life style చేంజ్లో first and foremost అందరికీ you should not get కంగారు పడకండి. Very easy to say, very difficult to digest. హార్ట్కి ప్రాబ్లం ఉన్నాయి, కంగారు ఎలా తెలుస్తుంది? సో let us understand. ఇప్పుడు if you are thinking too much and negative thought, negative googling information, negative discussion with the people in and out, ఇది చేసుకుంటే if you are in the hand of even a best doctor also, me symptom ఇప్పుడు తగ్గట్లేదు, it will progress further and the disease will go much faster. You should be positive. Block వచ్చింది, ఇప్పుడు స్టార్ట్ అయింది, whatever is there I will try to tide over, I should fight back. The first attitude should be fight back, and your doctor and team should make you confident that yes, medicine పెట్టుకుని లేకపోతే స్టెంట్ బైపాస్ ఎప్పుడైనా దీనికి అవకాశం ఉంటే it is a treatable disease. First of all block ఉంటే ఓకే పర్వాలేదు, first we let us discuss with the doctor. If he's saying you should take medicine, that is enough. ఇది రేపు ఏమవుతుంది, ఏం అవ్వచ్చు ఆ విషయంకి తీయాలి. అది ఉంటే పేషెంట్కి సిమ్టమ్స్ ప్రోగ్రెస్ అవుతుంది, డిజీజ్ ప్రోగ్రెస్ అవుతుంది, that should be. Second ఉన్నాయి the life style. Exercise should be the part of the, even block B ఉంటే మీరు మామూలు what ever పని చేస్తున్నారు without discomfort, that you should do. Discomfort ఉంటే రెస్ట్ తీసుకోండి, మళ్ళీ స్టార్ట్ చేయొచ్చు. That give opportunity for the growth of collateral circulation, that is very very important. కొంతమందికి సర్క్యులేషన్ ఉంటే గుండెపోటు జరిగిన తర్వాత అవి సిమ్టమ్ రావట్లేదు, దానికి హార్ట్ అటాక్కి క్లాసికల్ సిమ్టమ్ ఎంజైనా అది బి రావట్లేదు, లేకపోతే చాలా మైల్డ్గా ఉంటుంది. So your physical activity, exercise will help you to reduce the burden of the disease and progression of the disease. ఇది రెండు అవుతుంది. థర్డ్ ఉన్నాయి diet. So balance diet is important, sleep time should be important. అది నేచర్కి I should not go in detail, and there is no need of hiring a doctor or a nutritionist for that. Indian diets are good. Quantity you should keep in moderation. Buddha's way is very good. Don't go on the extreme, be in the moderate. So చాలా ఎక్కువ చేయడానికి అవసరం లేదు. And finally there are medicines. మెడిసిన్స్కి religiously we should take at the time so that the disease should not progress.
Prevention గురించి యూజువల్గా హార్ట్ అటాక్కి if risk factor ఉంటే, మీన్స్ ఇప్పుడు రకరకాల రిస్క్ ఫ్యాక్టర్ అందరికీ తెలుసు. If he's a diabetic, he's control diabetes. BP ఉంటే బీపీ కంట్రోల్ చేయాలి. కొంతమందికి లిపిడ్కి ప్రాబ్లమ్స్, కొలెస్ట్రాల్కి అది కంట్రోల్ అవ్వాలి. కొంతమందికి they are taking too much stress, so ఆ స్ట్రెస్ మేనేజ్మెంట్ ప్రాపర్గా ఉండాలి. They should have a proper sleep time as well as relaxation time, and they should not push out of their zone, means so అది చేసుకుంటే some of the part you can do. But కొంతమందికి జెనెటికల్ ప్రాబ్లం ఉంటుంది, means by the family they have been blessed with the property as well as the gene. If somebody is getting property, they are very happy, but gene, bad gene ఉంటే ఆ టైంలో they start cursing, why I should get this gene and నాకు మళ్ళీ హార్ట్కి ప్రాబ్లం రావచ్చు. So we have to take with a grace. Okay, I have taken the property, I have to take that gene also. So అది ఉంటే you have a positive thought. Yes, ఇప్పుడు వచ్చింది వచ్చింది, what are the ways? If you are active, if you are positive, most of the things you are able to tide over. And this is a treatable. Even heart attack ఉంటే, if some time by the what you call unlucky ఉంటే, still it is a treatable. If you reach to the time, it can be treatable and you can still enjoy your life in a very healthy way. Positive attitude ఉండాలి. రిస్క్ ఫ్యాక్టర్కి ఫ్యామిలీకి ఉంటే జెనెటికల్ టెస్ట్ చేసుకుని దీనికి కన్ఫర్మ్ అవ్వాలి. And avoid the negative habits, smoking కానీ, డ్రింకింగ్ కానీ, late night sleeping and having a bad company, all those relationship illusion, all those are the important component. Wherever possible, correct it.